రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా రాష్ట్రాన్ని క్యాన్సర్ పేషెంట్స్ తో పోల్చారని, పెట్టుబడులు పెట్టేందుకు ఏ సంస్థ ముందుకు వస్తుందని బీఆర్ఎస్ mla KP Vivekananda goud అన్నారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన ఆయన రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలపై విమర్శలు చేశారు. రేవంత్ రెడ్డిని నమ్మి ఏ సంస్థ పెట్టుబడులు పెడుతుందని అన్నారు. రేవంత్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలు రాష్ట్రాన్ని ఆగమాగం చేశాయని, ఇక పెట్టుబడులు రమ్మంటే ఎలా వస్తాయని చెప్పారు. కేసీఆర్ రాష్ట్రంలో 24 గంటల విద్యుత్తు, పుష్కలంగా నీటి సరఫరా, శాంతి భద్రతలు, పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం ఏర్పాటు చేయగా రేవంత్ ఆ వ్యవస్థలన్నింటినీ నాశనం చేశాడని ఆరోపించారు. అసెంబ్లీ వేదికగా రాష్ట్రాన్ని క్యాన్సర్ పేషెంట్తో పోల్చిన రేవంత్ వ్యాఖ్యలను ప్రజలు మర్చిపోలేరని తెలిపారు. ఒక చర్చా వేదికలో ప్రభుత్వ నిర్ణయాల వల్ల సంస్థకు నష్టం కలిగిందని ఆ సంస్థ ప్రతినిధి అన్నాడని విలేఖరి అనగా ఆ సంస్థ ప్రతినిధిని అరెస్ట్ చేయమని ఆదేశించానని చెప్పిన రేవంత్ వంటి వ్యక్తిని ఎవరు నమ్ముతారని ప్రశ్నించారు. అంతేకాక ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ, 100 రోజుల్లో 6 గ్యారంటీల అమలు వంటి మోసాలు ఎలా జరిగాయో పెట్టుబడుల వాగ్దానాలు కూడా అంతేనని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎద్దేవా చేశారు.